కుందేళ్ల మాంసానికి మార్కెట్ గిరాకీ పెరుగుతూ ఉండటంతో చాలా మంది యువత ఈ రంగంపై దృష్టి సారిస్తోంది. వ్యాపార సరళిలో ఈ పరిశ్రమని తీర్చిదిద్దుతూ ముందడుగు వేస్తున్నారు. మాంసోత్పత్తినిచ్చే మిగతా జీవాలతో పోలిస్తే కుందేళ్లలో సంతాన వృద్ధి చాలా వేగంగా ఉండటం, ఐదు నెలలకే మార్కెట్ బరువుకు చేరుకోవటం వల్ల స్వల్ప కాలంలో మంచి ఆదాయం పొందే వీలుంది. ప్రత్యేకంగా షెడ్లు నిర్మించుకుని మేత, యాజమాన్యం, ఆరోగ్య సంరక్షణలో తగిన జాగ్రత్తలు పాటిస్తే రైతులు ఆశించిన ఫలితాలు పొందవచ్చని తెలియజేస్తున్నారు కృష్ణా జిల్లా పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ దివాకర్.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో చక్కటి ఉపాధిని అందించే పరిశ్రమ కుందేళ్ల పెంపకం. తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు ఈ పరిశ్రమ దినదినాభివృద్ధి చెందినా వీటి మాంసం వినియోగం తక్కువ ఉండడంతో వృద్ధి అవకాశాలు సన్నగిల్లాయి. అయితే క్రమేపీ పరిస్థితిలో మార్పు రావడంతో తిరిగి ఈ రంగం పుంజుకుంటోంది. కుందేళ్లు సున్నితమైన జీవులు. అందువల్ల నిర్దేశించిన వాతావరణ పరిస్థితుల మధ్య ప్రత్యేకంగా షెడ్లు నిర్మించి జాగ్రత్తగా పెంచాల్సి ఉంటుంది. ఇంటి వద్ద ఉండే చిన్నపాటి స్థలంలో కూడా వీటిని పెంచి లాభాలను పొందవచ్చు. కూరగాయలు, ఆకుకూరలు, గింజలు, ల్యూసర్న్, హెడ్జ్ ల్యూసర్న్ వంటి గ్రాసాలను వీటికి మేతగా అందించవచ్చు. కొద్దిపాటి శ్రమతో తక్కువ ఖర్చుతో మంచి లాభాలను పొందవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో కుందేళ్ల మాంసానికి గిరాకీ ఎక్కువుంది. డిమాండ్కు అనుగుణంగా పెంపకం చేపడితే ఆదాయము పెంచుకోవచ్చు. చిన్న సన్నకారు రైతులు, వ్యవసాయ కూలీలు, నిరుద్యోగులు, మరే ఇతర రంగాలకు చెందిన వారైనా మొదట తక్కువ పెట్టుబడితో పది జతలతో కుందేళ్ల పెంపకం ప్రారంభించి అనుభవం వచ్చాక షెడ్లను విస్తరించవచ్చు. ఇది రైతులకు అదనపు ఆదాయాన్నివ్వడమే కాక నిరుద్యోగులకు స్వయం ఉపాధినిస్తుంది. కుందేళ్ల పెంపకం గేదెలు, కోళ్ల పోషణ కంటే సులభం. వీటిలో అనేక జాతులు ఉన్నప్పటికీ అధిక మాంసోత్పత్తినిచ్చే రకాలను ఎంపిక చేసుకోవాలి. మేలుజాతి లక్షణాలు కలిగి మన ప్రాంతానికి అనువైన రకాలను ఎంచుకుంటే మంచిది. షెడ్లు ఏర్పాటు చేసుకుని కేజ్ విధానంలో వీటిని పెంచాలి. ప్రతి ఆడ కుందేలుకు ఐదు చదరపు అడుగులు, మగ కుందేలుకు రెండున్నర చదరపు అడుగుల స్థలం ఉండేటట్లు జాగ్రత్త వహించాలి. పిల్లలను బన్నీలు అంటారు. ఒక్కో బన్నీకి ఒక చదరపు అడుగు చొప్పున కేజీలు కేటాయించాలి. నీరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే విధంగా కేజీలలో నిపుల్స్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఆర్థిక స్తోమతను బట్టి షెడ్లను నిర్మాణం చేపట్టి తూర్పు, పడమర దిశల్లో చల్లని వాతావరణం ఉండేటట్లు చూసుకోవాలి. కుందేలు పుట్టిన ఐదు ఆరు నెలల వయసుకే సంతాన ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉంటాయి. కుందేళ్లకు ప్రత్యేకంగా గర్భధారణ సమయం అంటూ ఏమీ ఉండదు. అవి ఒకదానితో ఒకటి జట్టు కట్టిన సమయాన్ని గర్భధారణ సమయంగా అనుకోవాలి. ఈ క్రమంలో ఐదు నుంచి ఆరు నెలల్లో మొదటిసారిగా పిల్లలకు జన్మనిస్తుంది. ఆ తర్వాత ఆరు వారాలకు అవి మళ్లీ జత కట్టేందుకు సిద్ధంగా ఉంటాయి. ఇక కుందేళ్లకు పన్నెండు వారాల వయసు వస్తే వాటిని అమ్మవచ్చు. అయితే అమ్మే సమయంలో వాటి బరువు కనీసం రెండు కిలోలు ఉండేలా చూసుకుంటే మంచి లాభం వస్తుంది.
ఏడాదికి ఆరు సార్లు ఈనుతాయి. ఒక్కో ఆడకుందేలు ఏడాదికి ముప్పై నుండి నలభై పిల్లలకు జన్మనిస్తుంది.
ఈ కుందేళ్లను పెంచుకోవటం ద్వారా అవి ప్రతి ఇంటిలో మామూలుగా చక్కటి ఆరోగ్యకరమైన పరిసరాలు అది పెంచితే గనక ఆ కుందేళ్ళ పెంపకం ద్వారా ఆ కుటుంబానికి ఆ భరోసా ఉండి ఆర్థికంగా లాభపడటానికి అవకాశం ఉంటుంది. సొసైటీలో కావలసిన మాంసం ఉత్పత్తి ద్వారా కూడా ఈ కుందేళ్ళని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిలో న్యూజిలాండ్ వైట్, అదేవిధంగా జైంట్ వైట్ అని కొన్ని బ్రీడ్స్ ఉన్నాయి. అదేవిధంగా బ్రౌన్ వైట్ అనేసి వీటికి సపరేటింగ్గా ఆ మేతకి వేరే కొత్తగా ఉపయోగించాల్సిన అవసరం లేదు. కానీ అందుబాటులో ఉన్న క్యారెట్స్, అదేవిధంగా బీట్రూట్స్, అదేవిధంగా ఆకుకూరలు, వాటి యొక్క ఆకుల్ని కనుక వీటికి వేస్తే వాటిని తీసుకుని వాటి శరీర బరువు అవి పెరుగుతాయి. మగ కుందేళ్ళని ఆడకుందేళ్ళని కనుక పెంచుకుంటే వాటి పునరుత్పత్తి ద్వారా ఒక్కొక్క ఈతలో అవి దాదాపు ఆరు నుంచి పది పిల్లల వరకు పెడతాయి. ఒక కుందేలు యొక్క గర్భిణీ కాలం ముప్పై రోజులు ఉంటుంది. అది సంవత్సరంలో ఒక ఆరు సార్లు ప్రెగ్నెంట్ అవటం, గర్భిణీ అవటం, అదేవిధంగా పిల్లల్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒక సంవత్సరంలో ఒక జత కుందేళ్ల నుంచి దాదాపు ఒక నలభై యాభై కుందేలు పిల్లల వరకు మనం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కుందేలు మాంసాన్ని కూడా చాలా మంది ఇష్టపూర్వకంగా తింటారు. మాంసంలో ఉండే పోషక విలువల కంటే ఇంకా ఎక్కువగా మాంసకృతులు దీంట్లో ఉంటాయి. అదేవిధంగా కొలెస్ట్రాల్ లెవెల్ తక్కువ ఉంటుంది. పూర్తిగా ఎదిగిన కుందేలు దాదాపు ఒక మూడు కేజీల నుంచి మూడున్నర కేజీల వరకు ఉంటాయి. తక్కువ పెట్టుబడితో ఈ కుందేళ్లను పెంచుకుని తద్వారా వచ్చే లాభాలతోటి ఒక కుటుంబ పోషణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని వారు పెంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
వేసవి, వర్షాకాలం, శీతాకాలంలో వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా షెడ్లు ఉండాలి. గాలి, వెలుతురు పుష్కలంగా ఏర్పాటు చేసుకోవాలి. షెడ్లో ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఎండాకాలంలో అయితే షెడ్పై వరిగడ్డి కప్పి స్ప్రింక్లర్ల ద్వారా నీటితో తడపాలి. షెడ్ చుట్టూ గోనె సంచులు కట్టాలి. షెడ్డులో మలమూత్రాలు రోజూ కడిగివెయ్యాలి. వారానికి ఒకసారైనా ఫినాయిల్తో షెడ్ ఫ్లోరింగ్ శుభ్రం చేయాలి. కుందేళ్లను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. ఎలాంటి వ్యాధులు సోకినా పశు వైద్యులను సంప్రదించి మందులను వాడితే కుందేళ్ల ఆరోగ్యం బాగుంటుంది. తద్వారా అవి ఎక్కువ బరువు తూగి అమ్మకాల్లో లాభాలు వస్తాయి.
అదేవిధంగా వాటికి వచ్చే రోగాలు కనుక మనం చూస్తే న్యూమోనియా అనేది పూర్తిగా కుందేళ్ళకి త్వరితంగా వస్తుంది. అంటే అతి శీతల ప్రదేశం లేదు, ఇటువంటి వర్షాకాలాలు శీతాకాలంలో కనుక ఈ వాతావరణానికి ఎక్కువ ఎక్స్పోజ్ అయితే వాటి శ్వాసకోశ సంబంధమైన సిస్టమ్ అంతా డ్యామేజ్ అయ్యి ఆ ముక్కుల వెంబట నీరు కారటం, అదేవిధంగా కళ్ళ వెంబడి నీరు కారటం, చీమిడిలా రావటం, దగ్గు ఇటువంటివి వచ్చి అది చనిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అటువంటి లక్షణాలు ఏమైనా కనబడితే వెంటనే పశు వైద్యుని కనుక సంప్రదిస్తే దానికి తగిన చికిత్స చేయటం జరుగుతుంది. మందుల ద్వారా కూడా వ్యాధి నయం అవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాక్సిడియోసిస్ అనేది ఒక జబ్బు ఈ కుందేళ్ళు ఎక్కువగా కనిపిస్తుంది. అది రక్త విరోచనాలు, అది బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. అపరిశుభ్రమైన వాతావరణం ద్వారా ఈ కాక్సిడియోసిస్ అనే రోగం ఆ కుందేళ్లకు వస్తుంది. దాంట్లో మనం రక్తంతో కూడిన విరోచనం అవుతూ ఉంటుంది కాబట్టి దాని ద్వారా బాడీలో ఉన్న రక్తం అంతా వెలుపలకు పోవటం ద్వారా ఆ కుందేళ్లు నీరసించి చనిపోవడం జరుగుతుంది. దీనికి కూడా వైద్యం అందుబాటులో ఉంది కాబట్టి అటువంటి రక్త విరోచనాలు ఉన్న కుందేళ్ళు ఏమైనా ఆ మందలో ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్సలు తీసుకుంటే సల్ఫర్ డ్రగ్స్ మనకు ఉంటాయి. అదేవిధంగా ఎన్రోఫ్లాక్సిన్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి. అదేవిధంగా బయోసల్ఫ్ అనే ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఆక్సిటెట్రాసైక్లిన్ అనే పౌడర్ దొరుకుతుంది. యాంపి యాంపిసిలిన్ అనే పౌడర్ దొరుకుతుంది. దాన్ని తీసుకుని వచ్చి మనం ఒక గ్లాస్ నీళ్ళల్లో గనక ఒక స్పూన్ కలిపి వాటికి పట్టించవచ్చు. లేదు ట్యాబ్లెట్ రూపంలో ఉంటే ఒక మూడు కేజీలు ఉన్న ఆ కుందేలు పిల్లకి ఒక ఫిఫ్టీ ఎంజీ ట్యాబ్లెట్ని కనుక ఉదయం సాయంత్రం వేస్తే ఆ జబ్బు త్వరితంగా నయమవుతుంది. అవి ఉంటున్న ప్రదేశాన్ని కనుక శుభ్రంగా చేసుకోవాలి. అక్కడ బ్లీచింగ్ అటువంటి చల్లుకుంటే కనుక బ్యాక్టీరియా డెవలప్ కాకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు శుభ్రమైన వాతావరణంలో వాటిని పెంచుకుని వాటి శరీరాన్ని శుభ్రంగా ఉంచే విధంగా తగు చర్యలు తీసుకోవాలి.
ప్రస్తుత కాలంలో వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ప్రధాన ఆకర్షణగా మారాయి. పాడి పశువులు, గొర్రెలు, కోళ్ల పెంపకంతో పాటు కుందేళ్ల పెంపకంపై కూడా ఆసక్తి పెరుగుతోంది. మేకలు, కోళ్లకు ఉన్నంత మార్కెట్ లేకపోయినా కొంతమంది ఔత్సాహికులు మార్కెట్ అవకాశాలను అందిపుచ్చుకుని ఈ కుందేళ్లను పెంచేందుకు ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. అయితే పెంపకంలో మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఏడాది పొడవునా లాభాలు పొందవచ్చు. ముందుగా మార్కెటింగ్ అవకాశాలపై తగిన అవగాహన ఏర్పరుచుకుని పెంపకానికి ముందడుగు వెయ్యాలి.